నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తే జైళ్ల నుంచి ఉగ్రవాదులను విడుదల చేస్తామని హామీలు ఇస్తోందని amitshah విమర్శించారు. నరేంద్ర మోడీ గారు పాలిస్తున్న గడ్డ, ఇక్కడ ఉగ్రవాదం అనేది ఉండదు, ఉగ్రవాదం అంటే ఉచ్చబోసుకుంటారు అనేది క్లియర్ గా మన తెలంగాణ లాంగ్వేజ్ లా amitshah గారు చెప్పారు మిత్రులారా. పాతాళానికి తొక్కేస్తాం, జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదం మళ్లీ పైకి లేవదు amitshah. జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదాన్ని అధః పాతాళానికి తొక్కేస్తామని, మళ్ళీ అది పైకి లేవకుండా చేస్తామని కేంద్ర హోంమంత్రి amitshah చెప్పారు. ఇక ఆర్టికల్ 370 అనేది చరిత్ర అన్నారు. భారత రాజ్యాంగంలో ఎన్నడూ భాగం కాబోదని స్పష్టం చేశారు. జమ్మూ కాశ్మీర్లోని కిష్వార్ జిల్లాలో జరిగిన ఎన్నికల ప్రచార సభలో సోమవారం amitshah మాట్లాడుతూ, బుధవారం అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో ఆయన సుడిగాలి పర్యటన చేస్తున్నారు. 3 సభల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి జమ్మూ కాశ్మీర్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేదన్నారు. 1990లో పెట్టరేగిన ఉగ్రవాదం వల్ల ఎంతో మంది అమాయకులు ప్రాణాలు కోల్పోయారని, ఇకపై అలాంటి పరిస్థితి ఉత్పన్నం కానివ్వబోమని ప్రజలకు హామీ ఇచ్చారు. కాశ్మీర్ గడ్డపై మళ్లీ పైకి లేవనంత లోతుకు ఉగ్రవాదాన్ని పాతి పెడతామన్నారు. నేషనల్ కాన్ఫరెన్స్ కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తే జైళ్ల నుంచి ఉగ్రవాదులను విడుదల చేస్తామని హామీలు ఇస్తోందని amitshah విమర్శించారు. అమ్మవారి గుడి ముందు నిల్చొని హామీ ఇస్తున్నా ఇది మోదీ సర్కార్, భారత గడ్డపై ఉగ్రవాదాన్ని విస్తరించాలని చూసే ధైర్యం ఎవరికీ ఉండదు అని స్పష్టం చేశారు. బీజేపీ ప్రభుత్వం జమ్మూ కాశ్మీర్లో గ్రామ స్థాయిలో భద్రతా దళాలకు ఆధునిక ఆయుధాలను సమకూర్చి భద్రతను పటిష్టం చేసిందని చెప్పారు. కాంగ్రెస్ కూటమి అధికారంలోకి వస్తే ఆర్టికల్ 370ని పునరుద్ధరిస్తామని చెబుతోందని, దాన్ని పునరుద్ధరించడం అవసరమా అని ప్రశ్నించారు. వాళ్ళు అధికారంలోకి వస్తే ఉగ్రవాదులు మళ్లీ రెచ్చిపోతారని తెలిపారు. కానీ ప్రజలు ఎవరు భయపడొద్దని, ఆ కూటమి అధికారంలోకి రాదని చెప్పారు. మొత్తానికైతే 1990లో ఎంతో మంది ఈ ఉగ్రవాదం వల్ల ఎంతో మంది చనిపోయారు 90లో. మళ్ళీ అలాంటి పరిస్థితులు జమ్మూ కాశ్మీర్లో రానియం, ఉగ్రవాదాన్ని పాతాళానికి తొక్కినాం, ఇంకా మళ్ళీ లేవదు, ఇంకా తొక్కుతాం, ఇంకా కొంచెం ఇంకెవడైనా ఉగ్రవాదులు ఉంటే ఇక లేవకుండానే చేస్తాం. ఇక్కడ కాంగ్రెస్ రాదు. కాంగ్రెస్ కూటమి కనుక అధికారంలోకి వస్తే జమ్మూ కాశ్మీర్లో ఉగ్రవాదులను వదిలిపెడతామని చెప్పేసి హామీలు ఇస్తారు. ఇది చాలా తప్పు, దేశానికి అలాగే జమ్మూ కాశ్మీర్కు ప్రమాదం అని చెప్పేసి amitshah సుడిగాలి పర్యటన చేసి 3 సభలల్లా జమ్మూ కాశ్మీర్లో 3 సభలల్లా పాల్గొన్నారు. బుధవారం నాడు ఎన్నికలు ఉన్నాయి మిత్రులారా. సో ఆ ఎన్నికలు జరిగే సమయంలో amitshah ఇలాంటి మాటలు మాట్లాడేది నరేంద్ర మోడీ గారు పాలిస్తున్న గడ్డ భారతదేశం అనేది, ఇక్కడ ఉగ్రవాదం అనేది ఉండదు, ఉగ్రవాదం అంటే ఉచ్చబోసుకుంటారు అనేది క్లియర్గా మన తెలంగాణ లాంగ్వేజ్లో amitshah గారు చెప్పారు మిత్రులారా. 370 ఆర్టికల్ అనేది రద్దు అనేది మంచిది, మళ్ళీ 370 ఆర్టికల్ రద్దును పునరుద్ధరీకరిస్తాం, అధికారంలోకి వస్తామని చెప్పేసి వాళ్ళు వాగ్దానాలు ఇస్తున్నారు. మీరు ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, 370 ఆర్టికల్ రద్దు అనేది ఒక మంచి చరిత్ర. అటువంటి 370 ఆర్టికల్ రద్దును మళ్ళా పునరుద్ధరీకరిస్తాము అని చెప్పేసి ఈ యొక్క కాంగ్రెస్ కూటమి హామీ ఇస్తానంటే, మరి ఈ కాంగ్రెస్ను గ్రామ స్థాయి నుంచి వెళ్ళి తెలుగు ప్రజలందరూ కూడా తరిమి కొట్టాలని చెప్పేసి నేను పిలుపునిస్తా ఉన్నా మిత్రులారా. మొత్తానికైతే amitshah బ్రహ్మాండమైన ప్రసంగం చేసిర్రు. amitshahకు ఒక బిగ్ సెల్యూట్ చెప్తా ఉన్నా మిత్రులారా.